నమస్కారం, sharada fashionsకి అందరికీ స్వాగతం. మనది బ్యూటీ పార్లర్ అండ్ బొటిక్ అండి, కొండపల్లి విజయవాడ దగ్గరలో. స్క్రీన్ మీద వచ్చేసి నెంబర్ ఉందండి. ఇవాళ ఒక పింక్ కలర్ బ్లౌజ్ రెడీ చేపిస్తున్నాను, మగ్గం వేపిస్తున్నాను అనమాట. దీని ఫైనల్ లుక్ కూడా చూద్దురు కానీ లాస్ట్లో సూపర్గా వచ్చింది. ఈ అబ్బాయి మన వర్కర్ అనమాట. ఫ్రేమ్ మీద ఇప్పుడు ఫిట్ చేస్తున్నాడు. ఒక బ్లౌజ్ వేయాలంటే చాలా తిప్పలు ఉంటాయండి. ఇలా ఫ్రేమ్ మీద బ్లౌజ్ ఫిట్టింగ్ చేయాలి, అలాగే మెజర్మెంట్ కరెక్ట్గా మెజర్మెంట్ ఇచ్చుకోవాలి. నెక్ కొంచెం పెద్దగా చిన్నగా అవ్వకుండా అన్నీ చూసుకోవాలి. ప్రతి ఒక్కటి చూస్తే కానీ ఒక బొటిక్ రన్ చేయలేమండి మనము. మీరు కూడా మన దగ్గర బ్లౌజ్ డిజైన్ చేయించుకోవాలనుకుంటున్నారా? సరౌండింగ్లో ఉండే వాళ్ళు వచ్చేసి బొటిక్ విజిట్ చేయండి. అలాగే దూరంగా ఉన్నామనుకుంటున్నారా? అయితే వాళ్ళు వచ్చేసి స్క్రీన్ మీద నంబర్కి వాట్సాప్ చేయండి. మేము ఎలాంటి బ్లౌజ్ అయినా ఎలాంటి డిజైన్ అయినా మీరు ఒక పిక్ పంపిస్తే చాలు, సూపర్గా రెడీ చేసేసి కొరియర్ చేస్తాము. మన దగ్గర బ్యూటీ పార్లర్ కోర్సు అలాగే ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా అవైలబుల్గా ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్గా ఉంటే స్క్రీన్ ముందు ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చూడండి ఫైనల్ లుక్ ఎంత సూపర్గా వచ్చిందో. ఇది హ్యాండ్ దగ్గర ట్యాజిల్స్ కూడా ఇచ్చామండి. అలాగే పళ్ళుకు కూడా ఒక ట్యాజిల్స్ ఇచ్చాము. మొత్తం ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇది నెక్ వచ్చేసి సూపర్గా వచ్చింది చూడండి. ఇది ఒక పట్టు శారీ అనమాట. ఈ పట్టు శారీ కస్టమర్ ఇలా డిజైన్ చేయమన్నారు. మీరు ఎలా డిజైన్ చేయమంటే అలా డిజైన్ చేసిస్తాను. మన తోటి బుటికే కాదండి, బ్యూటీ పార్లర్ కూడా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పళ్ళుకు ట్యాజిల్స్ కూడా ఇచ్చామండి. ఈ విధంగా ఈ విధంగా ట్యాజిల్స్ ఇచ్చాము. హ్యాండ్కి కూడా ట్యాజిల్స్ ఇచ్చాము. బ్యాక్ థ్రెడ్స్కి కూడా మంచి గోల్డ్ కలర్ ట్యాజిల్స్ ఇచ్చాము. Thank you. మళ్ళీ కలుద్దాం.